ఏకాదశి, వరలక్ష్మి వ్రతం, శ్రావణ పౌర్ణమి పర్వదినాలతో పాటు సోమవారాలు, వారాంతరాల్లో భక్తుల తాకిడి అధికంగా ఉండే అవకాశం ఉన్నది. ఉత్సవాల సమయంలో 16 రోజుల పాటు గర్భాలయంలో అభిషేకాలు, ఆర్జిత, కుంకుమార్చన, ఉదయాస్తమాన సేవ, ప్రాతకాల సేవ, ప్రదోషకాల సేవలను నిలిపివేసింది. అభిషేకాలను నిలిపివేసిన 5 రోజుల్లో రోజుకు 4 విడతలుగా స్పర్శ దర్శనాలు కల్పించనున్నారు. గతంలో మాదిరిగానే 500 రూపాయల టికెట్లపై దర్శనాలు కల్పించనున్నట్లు పేర్కొన్నారు. రద్దీ సాధారణంగా ఉండే రోజుల్లో యథావిధిగా ఆర్జిత అభిషేకాలు, కుంకుమార్చనలు కొనసాగుతాయని ఈవో తెలిపారు. వేములవాడ రాజన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం కావడంతో ఆలయానికి భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. కోడె మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ఆలయ అర్చకులు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. సోమవారం నుంచి నెల రోజుల పాటు శ్రావణ మాస పూజలు కొనసాగుతాయి. శ్రావణ మాసంలో 5 సోమవారాలు వేదఘోష నడుమ శ్రీ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, సాయంత్రం మహాలింగార్చన నిర్వహిస్తారు. 4 శుక్రవారాలు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ పూజలు, అనుబంధ ఆలయమైన మహాలక్ష్మి అమ్మవారికి సాయంత్రం అర్చనలు, ప్రత్యేక పూజలు జరుగుతాయి.